Welcome to Chitram Media. Chanagani Dayakar గారు మన స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడు. ప్రజెంట్ నిరుద్యోగ సమస్య అనేది మనకి ఎక్కడ చూసినా అదే చర్చ జరుగుతుంది.
2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది.
brs హయాంలో తప్పు తడకలతో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లతో 10 ఏళ్ల పాటు కాలయాపన చేశారు. ఎందుకు ఉపాధ్యాయులు ప్రభుత్వ విద్యా వ్యవస్థను ఎందుకు మీరు ధ్వంసం చేశారు? వాళ్ళు చెప్పుకునే దమ్ము లేక ఇవాళ నిరుద్యోగుల మీద మళ్ళీ ఒకసారి రాజకీయం చేయాలనేది brs ఆలోచన. మొదటి నుంచి కూడా నిరుద్యోగులకు పెద్దపీట వేసింది. 2023 డిసెంబర్ 7న ఏర్పాటైనటువంటి ప్రభుత్వం ఆగస్టులోనే మనం డిఎస్సి పరీక్షను నిర్వహించినటువంటి పరిస్థితి. వాళ్ళు ఏది ఏమైనా కూడా ఉద్యోగాల నిర్వహించడంలో ఈ ప్రభుత్వం పెద్దపీట వేసింది. అది నిరుద్యోగులకు తెలుసు, తెలంగాణ సమాజానికి తెలుసు. ఇవాళ ముఖ్యమంత్రి గారు కలెక్టరేట్లు కట్టారు, కలెక్టరేట్ల పేరుతో ఒక దోపిడీ. ఇవాళ బీజేపీకి brs ఒకటే ఎజెండాతో పోతుంది. వాళ్ళకి కావాల్సింది congress శత్రువులాగా వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. brs పార్టీ అదే ఒక పెరాలసిస్ పార్టీ, అది లేచే పరిస్థితి లేదు.
బీసీలకు న్యాయం జరుగుతుందంటారా?
అసలు congress అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ, కాంగ్రెస్తోనే సామాజిక న్యాయం. హరీష్ రావు అంటే ktr పడదు, ktr అంటే కవిత పడదు, కవిత వీళ్ళ ముగ్గురు కంటే ఈ ముగ్గురు అంటే kcr పడదు.